అన్నమయ్య జిల్లా ప్రెస్ క్లబ్ సభ్యులకు అభినందనాలు. జర్నలిస్టుల సంక్షేమానికి అద్భుతమైన మరో అడుగు. అన్నమయ్య జిల్లా ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యులందరికీ కృషికి హృదయపూర్వక అభినందనాలు తెలియజేస్తూ, జర్నలిస్టుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టిన రోజు సందర్భంగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు పదిహేను లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్ను కల్పించిన బిజెపి ఓబీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణకు గౌరవంతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపిన అన్నమయ్య ప్రస్తుత సభ్యులు. ఈ సందర్భంగా పట్టుపోగుల ఆదినారాయణ మాట్లాడు, జర్నలిస్టులు వల్ల సమాజానికి మేలు జరుగుతుంది, కావున జర్నలిస్టుల కుటుంబాల భద్రతకు ఇది ఒక గొప్ప అండగా నిలబడి వారిని అన్నారు. అన్నమయ్య ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రఘురాం రాజు మాట్లాడుతూ, జర్నలిస్టుల అభివృద్ధి కోసం వారికి లభించావలసిన ప్రతి లబ్ధిని వారికి చేకూర్చే దిశగా కృషి చేస్తామని అన్నారు.
సభ్యులకు ఇన్సూరెన్స్ సంబంధించిన ఫండ్స్ మా ఆదినారాయణ సమకూర్చినాడు. మా అన్నమయ్య ప్రెస్ క్లబ్ తరఫున వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ముందుగా అన్నమయ్య ప్రెస్ క్లబ్ కమిటీకి అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులకి, సలహాదారు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు అన్నమయ్య ప్రెస్ క్లబ్ వారికి ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. కావున ఈ ఈ ముఖ్యమైన కారణం ఎవరంటే అధ్యక్షుల వారికి, అశోక్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం నాకు చాలా సంతోషం ఇస్తూ ఉంది. జన్మదినోత్సవం, మోదీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ మంచి కార్యక్రమం మొదలు పెట్టడం అనేది చాలా సంతోషకరం. ఇలాగే అన్నమయ్య ప్రెస్ క్లబ్ అనే కమిటీ ఇంకా ముందుకు పోవాలని, మంచి కార్యక్రమాలు చేయాలని, దానికి సహకారం కూడా ముందు ముందు నేను ఇస్తానని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
రాజంపేట కేంద్రంగా పనిచేస్తున్న అక్రిడేషన్ వర్కింగ్ జర్నలిస్టులకు అన్నమయ్య ప్రెస్ క్లబ్ తరఫున నిర్వహించిన ఆ, ఇన్సూరెన్స్ కార్యక్రమానికి ఆ, ఆదినారాయణ గారు సహాయ సహకారాలు అందించారు. ఈ ఇన్సూరెన్స్ కార్యక్రమములో పాత్రికేయులు పాల్గొని ఇన్సూరెన్స్ చేయించుకున్నారు. ఆదినారాయణ గారికి అన్నమయ్య ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.